నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన కళ్యాణమస్తు అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ప్రియదత్త సకుటుంబ వారపత్రికలో మూడు తొమ్మిది రెండు వేల మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శీతాకాలపు చలికి ముసుగు తన్ని పడుకున్న మిత్రుణ్ణి బలవంతంగా లేపి కూర్చోబెట్టి, ఒరే హరి, నాకు హరి మానాలనుందిరా అన్నాడు చంటబ్బాయి. ఇప్పుడు అన్నావు కదరా హరి అని అన్నాడు హరి ఆవలిస్తూ. ఫూల్, నేను చస్తానంటున్నాన్రా అన్నాడు చంటబ్బాయి కోపంగా. ఒరే చంటి, ఎముకలు కొరికే చలిలో అర్ధరాత్రి నిద్రలేపి కూర్చోబెట్టి హరికథలు చెప్పటానికి నీకు నేనేం అన్యాయం చేశాన్రా అన్నాడు హరి ఏడుపు స్వరంతో. అన్యాయం చేసింది నువ్వు కాదురా, మా నాన్న. ముడ్డి కిందకు ముప్పై ఏళ్ళు వచ్చినా నాకు పెళ్ళీడు వచ్చిన సంగతి ఆ పెద్ద ఆయనకు తెలిస్తావదేమిట్రా అన్నాడు చంటబ్బాయి ముఖారి రాగమంతా ముఖంలోనే కురిపిస్తూ. ఈడుకు తోడు చక్కటి ప్రభుత్వ ఉద్యోగము, పెద్దలు గడిచి పడేసిన ఆస్తి, హీరోకి తక్కువ జీరోకి ఎక్కువైన ఫేసు, బేరం పెట్టాలే గాని అనకాపల్లి బెల్లపప్పచ్చిలా ఎగరేసుకుపోరు నిన్ను అన్నాడు హరి మళ్ళీ దుప్పట్లకు దూరేస్తూ. చంటబ్బాయికి ముప్పయో ఏడు పూర్తయి ముప్పై రోజులైంది. చూపులకి నాదరుగా నాజుగ్గా ఉంటాడు. సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. హరి అతనికంటే రెండు మూడేళ్లు చిన్నవాడు. ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇద్దరు రూమ్మేట్స్, ఫ్రెండ్సును. చంటబ్బాయి తండ్రి నందీశ్వరరావుకి కట్నం ఎనర్జీ అయితే కొడుక్కి కట్నం అంటే ఎలర్జీ. కట్నం తీసుకుని వాడు వచ్చే జన్మలో కటిక దరిద్రుడిగా పుడతాడంటాడు తండ్రి. కట్నం తీసుకుంటే పీటల మీద కూర్చోనంటాడు కొడుకు. తండ్రికి కట్నం ఫిగరు, కొడుక్కి పిల్ల ఫిగరు నచ్చాలి. అదంతా కుదరని వ్యవహారం. అందుకే ఇంత ఆలస్యం. చిన్నప్పుడే తల్లి మరణిస్తే మళ్ళీ పెళ్ళాడకుండా తల్లి తండ్రి తానే అయి చంటబ్బాయిని పెంచుకొచ్చాడు నందీశ్వరరావు కొడుకుని. అందుకే తండ్రి అంటే గౌరవం కొడుక్కి. కానీ ఆఫీసులో అమ్మాయిల ముందు చాలా అవమానకరంగా అనిపిస్తుంది చంటబ్బాయికి. లంచ్ టైంలో భోంచేస్తూ సడన్గా ముదురు బెండకాయల గురించి మాట్లాడుకుంటారు వాళ్ళు. ఆ రోజు బెండకాయ కూర కాకపోయినా తన గురించేనేమోనన్న అనుమానం పీడిస్తూ ఉంటుంది అతన్ని. ఇంకొక రోజున టీ టైంలో బజ్జీలు తింటూ ఎక్కడో ఎవరో కొజ్జా ఎన్నికల్లో గెలిచిన వైనం చెప్పుకుంటూ అమ్మాయిలు తన వంక చూసి కిసుక్కున నవ్వుకుంటే అవమానంతా తొల కొట్టేసినట్లయింది అతనికి. ఆనక ఆ విషయం హరితో మొరపెట్టుకుంటూ ఉంటే, నువ్వు ఆ బాపతని వాళ్ళకు అనుమానం అని నీ అనుమానమా అని అడిగి చంటబ్బాయి చేత జలాలు తిన్నాడు. ముఖ్యంగా తన సెక్షన్లోనే టైపిస్టుగా పనిచేసే సహజ తనను చూసి ముసిముసి నవ్వులు నవ్వుకోవటం, ఆమె చొట్టబుగ్గల నవ్వు చూడటానికి బావున్నా ఆమె తనను ఉడికిస్తుందేమోనన్న అనుమానం చంటబ్బాయికి. ఆ అవమానాలను భరించలేక తనంతట తానే పిల్లను వెతుక్కోవాలన్న నిర్ణయానికి వచ్చాడు చంటబ్బాయి. పత్రికల్లోని పెళ్లి పందిరి, పెళ్లి పిలుపులను మిత్రులిద్దరూ భూతద్దాలతో స్కాన్ చేసి చివరికి ఓ సంబంధాన్ని పట్టుకున్నారు.
సిటీ గర్ల్ కదా అని అల్ట్రా మోడర్న్గా తయారయ్యి హరిని తోడు తీసుకుని పెళ్లి చూపులకు వెళ్ళాడు చంటబ్బాయి. పిల్ల తండ్రి పేరు ఏబిసిడి రావు. ఆ పేరు విని అపార్థం చేసుకోకండి, ఇంగ్లీష్లోని ఆల్ఫాబెట్స్ అన్నీ నాకు కంఠస్థమే అన్నాడు అతను పగలబడి నవ్వుతూ. కాబోయే మామగారి కలుపుగోలుతనానికి ముచ్చట వేసి గలగలా మాట్లాడేశాడు చంటబ్బాయి. మీ ఫ్రెండ్ అస్సలు నోరు విప్పలేదు, మాటలు రావా అన్నాడు రావు తన జోకుకి తానే పగలబడి నవ్వుతూ. సైలెన్సు సింప్లిసిటీ మా హరి వర్చువర్స్లేండి అన్నాడు చంటబ్బాయి మాట మాటకి పగలబడి నవ్వటం అతని హాబీ కాబోలనుకుంటూ. రావు కూతురు మాలిని సాఫ్ట్ డ్రింక్స్ ట్రేలో పెట్టుకుని వయ్యారంగా నడిచొచ్చింది. పాతికేళ్లుంటాయి ఆమెకు. నెమలి రంగు పోచంపల్లి కాటన్ శారీలో సింపుల్గా చూడచక్కగా ఉంది. తల్లి లేని పిల్లైనా లోటు తెలియకుండా పెంచాను నా చిట్టి తల్లిని, మెట్టినింటి వెలుగవుతుంది అని పగలబడి నవ్వాడు రావు. చంటబ్బాయికి అతని నవ్వు నచ్చకపోయినా కూతురు నచ్చింది. సిటీ పిల్లైనా సింపుల్గా ఉంది అని మెచ్చుకున్నాడు. హరి కూడా స్నేహితుడి చెవిలో మెచ్చుకున్నాడు. అమ్మాయి లోపలికి వెళ్ళగానే, మీ అమ్మాయి నాకు నచ్చింది, ఆమె ఇష్టం కూడా తెలుసుకుంటే బాగుంటుంది అన్నాడు చంటబ్బాయి. రావు పగలబడి నవ్వి లోపలికి వెళ్ళాడు. కాసేపటికి తిరిగి వచ్చి, సింప్లిసిటీని లైక్ చేసే మా మాలిని సింపుల్గా ఉన్న మీ ఫ్రెండునే పెళ్ళాడతానంటోంది అంటూ పగలబడి నవ్వాడు. ఆ హరిగండా అని చంటబ్బాయి తెల్లబోతే, నాకు అభ్యంతరం లేదండి అన్నాడు హరి వెంటనే. ఒరే మిత్రద్రోహి అంటూ పీక పట్టుకుపోయాడు చంటబ్బాయి. సారీరా, నీ మూలంగా నేను ఒక ఇంటివాడిని అవుతున్నానంటే నీకు మాత్రం ఆనందం కాదు అన్నాడు హరి సెంటిమెంట్ ఇంజెక్ట్ చేస్తూ. సిటీ పిల్ల కదా, మ్యాడ్ ఫ్యాషన్స్ను లైక్ చేస్తుందనుకుని మోసపోయాను అంటూ తల పట్టుకున్నాడు చంటబ్బాయి. ఓ రోజు ఉదయమే మోడర్న్ డ్రెస్సులో ఉన్న పాతికేళ్ల కుర్రాడొకడు వచ్చి చంటబ్బాయి గారు ఉన్నారా అని అడిగాడు. ఆ నేనే చంటబ్బాయిని, నువ్వెవరు అని అడిగాడు చంటబ్బాయి. I am Rayya, P P Rayya అన్నాడు ఆ కుర్రాడు. రయ్య ఏమిటి రొయ్యలాగా వింతగా చూశాడు చంటబ్బాయి. మోడ్రన్గా ఉంటుందని పెళ్ళిళ్ళ పేరయ్యని పీపీ రయ్యగా కుదించాను అన్నాడు ఆ కుర్రాడు నవ్వుతూ. ఏమిటి నువ్వు పెళ్ళిళ్ళు పేరయ్యవా? బోలెడంత ఆశ్చర్యపోయాడు చంటబ్బాయి. యా, మూడేళ్ల సర్వీసు, ఆరు పెళ్ళిళ్ళ అనుభవమును నాది అన్నాడు ఆ కుర్రాడు దర్పంగా. మీకు ఒక చక్కటి సంబంధం చూశాను అని కూడా అన్నాడు. పెళ్లి పిలుపు పెళ్లి పందిరి అచ్చిరాలేదనిపించి పెళ్ళిళ్ల పేరయ్య ద్వారా ప్రయత్నించమని సలహా ఇచ్చారెవరో చంటబ్బాయికి. ఆ ప్రయత్నమే రయ్యరావు. విలేజ్ గర్ల్ అనుకోకపోతే అన్ని విధాలా మీకు యోగ్యమైన సంబంధం అంటూ ఆ పిల్ల ఊరు వివరాలు చెప్పి ఆ ఆదివారం పెళ్లి చూపులకు దివ్యమైన ముహూర్తం ఉందన్నాడు రయ్య. తొలిసారి అనుభవం గుర్తుకొచ్చి పెళ్లి చూపులకి ఈసారి ఎవరిని తోడు తీసుకువెళ్ళకూడదని నిశ్చయించుకున్నాడు చంటబ్బాయి. మొదటి అనుభవంతో ఓ సత్యం తెలిసొచ్చింది చంటబ్బాయికి. నేటి అమ్మాయిలు తాము మోడర్న్గా ఉన్న తన పార్ట్నర్ మాత్రం సింపుల్గా ఉండాలని కోరుకుంటారని. అందుకే ఈసారి లాల్చీ పైజమాలో సింపుల్గా తయారయ్యాడు.
పెళ్ళిళ్ల పేరయ్య వేషం చూసి, ఏమిటో రయ్యా, జీన్సు సన్ గ్లాసెస్ పాప్ సింగర్లా తయారయ్యావు, పైగా చేతిలో సెల్ ఫోను, నడుముకు పేజరును అన్నాడు చంటబ్బాయి ఆశ్చర్యంగా. రయ్య నవ్వేశాడు. ఈ రోజుల్లో షో లేకపోతే ఏ బిజినెస్ రాణించదు మాస్టారు, పెళ్ళిళ్ల పేరయ్యంటే పిలక పంతులు ఇమేజ్ పోయి చాన్నాళ్లయింది అన్నాడు. భూషణం గారు ఆ ఊళ్ళో డబ్బున్న మోతుబరి. రవళి అతని ఏకైక సంతానం. డిగ్రీ చదివింది, అందంగా ఉంటుంది. చంటబ్బాయికి బోలెడు నచ్చేసింది. అమ్మాయి అచ్చు తెలుగు సినిమా హీరోయిన్లా ఉంది కదా మాస్టారు అన్నాడు రయ్య అతని చెవిలో. చంటబ్బాయి అనుమానంగా చూస్తూ, ఏంటి కాదా, నాకంటే నువ్వే ఎక్కువగా మురిసిపోతున్నావు అన్నాడు మెల్లగానే. ఆహా, నేను తెచ్చిన సంబంధం సూపర్బ్ అంటున్నాను అంతే అన్నాడు రయ్య. మీరు శుభం పలికితే సంబంధం ఖాయం చేసేస్తాను అన్నాడు. శుభం అన్నాడు చంటబ్బాయి. అమ్మాయిని లోపలికి పంపించి, భూషణం గారు, అమ్మాయి అబ్బాయికి నచ్చింది, మిగతా విషయాలు మాట్లాడేసుకుంటే ముహూర్తాలు పెట్టేసుకోవచ్చు అన్నాడు రయ్య హుషారుగా. అంతలో లోపల నుంచి, ఏమండి ఓసారి ఇలా వస్తారు అంటూ భార్య పిలవటంతో వెళ్ళాడు భూషణం. కొంతసేపటికి తిరిగొచ్చి, పెళ్లి కొడుకు మరీ గిరీశం టైపులో ఉన్నాడు, పేరు కూడా పాత చింతకాయ తొక్కులా ఉంది, ఫలానా సీరియల్ నవల్లో పేరు వేషము మోడర్న్గా ఉన్న రయ్యనే చేసుకుంటానంటూ మంకుపట్టు పడుతోందయ్యా నా కూతురు అన్న భూషణం పలుకులు వినగానే ఆ అంటూ చంటబ్బాయి కుర్రపంతులు ఒకేసారి మూర్చిపోయారు. ఇద్దరి కారణాలు వేరైనా. భూషణం కంగారు పడిపోతూ ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ వాటర్ తెప్పించి ఇద్దరి ముఖాల మీద కళ్ళాపు చల్లినట్లు చల్లితేగానీ కోలుకోలేదు వాళ్ళు. మా రవళిని చేసుకోవటానికి మీకేమైనా అభ్యంతరమా రయ్యాగారు అని భూషణం అడగటంతో, మీలాంటి మోతుబరులు పిలిచి పిల్లనిస్తారంటే కాదనటానికి నేనేమన్నా బడుద్దాయినటండి అన్నాడు అతను ఆనందంగా. చంటబ్బాయికి కోపం వచ్చింది. డామిట్, ఇవి నా పెళ్లి చూపులు, మరొకరు సంబంధం కుదుర్చుకోవటం అన్యాయం అని అరిచాడు. ఇందులో న్యాయాన్యాయాల ప్రసక్తి ఎక్కడుందయ్యా, ఇష్టాయిష్టాలు తప్ప అని భూషణం అనటంతో, శుభం, వెంటనే ముహూర్తాలు పెట్టించేయండి మావగారు అన్నాడు రయ్య హుషారుగా. మళ్లీ మూర్ఛపోయాడు చంటబ్బాయి. అది జరిగిన వారం రోజులకే తండ్రి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది చంటబ్బాయికి. అదే ఊళ్ళో మంచి సంబంధం ఉందని, మర్నాడు పెళ్లి చూపులని, తాను బయలుదేరొస్తున్నానని. తండ్రి తెచ్చే సంబంధాల మీద తనకంతగా నమ్మకం లేకపోయినా తాను స్వయంగా చూసుకున్నవి చేదు అనుభవాలనే మిగల్చటంతో తండ్రి మాట కాదనాలనిపించలేదు చంటబ్బాయికి. ఎందుకైనా మంచిదని బయలుదేరే ముందు, నాన్న నేను ముందే చెప్తున్నాను, కట్నం గిట్నం అన్నామంటే ఊరుకోను ఆ అన్నాడు తండ్రితో. యాభై మూడేళ్ల నందీశ్వరరావుకి కొడుకు మీద లోలోపల ఎంత ప్రేమ ఉందో పైకి అంత కఠినంగానూ వ్యవహరిస్తాడు.
కట్నం వద్దన్న వాణ్ణి ఏ ఆడపిల్ల కన్నెత్తి కూడా చూడదురా, నోరు మూసుకుని నాతోరా అంటూ కసిరాడు కొడుకుని. పెళ్లి కూతురి పేరు ప్రేమీల. ఇరవై రెండేళ్లుంటాయి. చూపులకి బాగుంది. పసితనంలోనే తండ్రి పోవటంతో తల్లి శాంతమ్మే ఆమెను పెంచి పెద్ద చేసింది. ఆవిడకి నలభై ఐదేళ్లుంటాయి. శాంతమ్మ గారు, ఈ బడుద్దాయి మా అబ్బాయి అంటూ తండ్రి తనను పరిచయం చేస్తూ ఉంటే అదే తన పేరు అనుకుంటారేమోనని కంగారు పడుతూ, అబ్బే నా పేరు చంటబ్బాయి అండి అన్నాడు కంగారుగా. కిసుక్కున నవ్వు వినిపించింది. ఎదురుగా కూర్చున్న ప్రమీల వంక చూశాడు చంటబ్బాయి. నవ్వింది తాను కాదన్నట్లు తలెత్తి పక్కకు చూపించింది ఆ పిల్ల. అటువైపు చూసిన చంటబ్బాయి ఉలిక్కిపడి, అరే సహజ గారు మీరు ఇక్కడ అన్నాడు ఆశ్చర్యంగా. గుమ్మం దగ్గరే నిల్చుండిపోయిన సహజ ముందుకొచ్చి, ప్రేమీల నా ఫ్రెండ్, దానికి పెళ్లి చూపులను తెలిసొచ్చాను, ఆ పెళ్లి కొడుకు మీరేనని ఇప్పుడే తెలిసింది అంది నవ్వుతూ. నవ్వుతూ ఉంటే ఆమె బుగ్గలు చొట్టలు పడ్డాయి. నాన్న, ఈమె నా కొలీగ్ సహజ అంటూ తండ్రికి పరిచయం చేశాడు ఆమెను. నందీశ్వరరావుకు నమస్కరించిందామె. శాంతమ్మ వృత్తాంతం తెలుసుకున్న నందీశ్వరరావు, అయ్యో పాపం, మీది నా కేసులాగే ఉంది, మా ఆవిడ చనిపోతే మా వాణ్ణి నేనే పెంచి పెద్ద చేశాను అంటూ తన విషయం కూడా చెప్పుకొచ్చాడు. ఏమిటోనండి, ఏ జీవిత పుస్తకం తెరిచినా ఒక్కో కొత్త భారతం కళ్ళ ముందు కదులుతుంది అంటూ నిట్టూర్చాడు. పిల్ల పెళ్లి కాస్త అయిపోతే నా నెత్తి మీద బరువు దిగిపోతుందనుకోండి అంది శాంతమ్మ. అమ్మాయి కొందనపు బొమ్మ, కళ్ళకద్దుకుని చేసుకుంటారు ఎవరైనా అన్నాడు నందీశ్వరరావు. అంతా మీ నోటి చలవ, అబ్బాయి అభిప్రాయం కూడా తెలుసుకుంటే అందామె. మా వాడెప్పుడు నా మాట కాదనడు అని నందీశ్వరరావు అనటంతో నిజమా అనుకుని విస్తుపోయాడు చంటబ్బాయి. నందీశ్వరరావు లేచి, మన లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా అన్నాడు ఆవిడతో. చంటబ్బాయికి అర్థమైపోయింది. నాన్న, నన్ను వేలం వేయటానికి లోపలికి వెళ్తున్నావు కదూ, కట్నం తీసుకుంటే నేను అసలు పెళ్ళే చేసుకోను, వచ్చే జన్మలో కటిక దరిద్రుడిగా పుట్టినా సరే ఆ అన్నాడు తండ్రి చెవిలో. నోరు ముయ్యరా పిల్లకాకి అని నెమ్మదిగానే కొడుకుని మందలించి శాంతమ్మతో లోపలికి వెళ్ళిపోయాడు నందీశ్వరరావు. మా ప్రమీల మంచి పిల్ల అంది సహజ మాటలు కలుపుతూ. మీరు కాదా అని అడిగాడు చంటబ్బాయి. చతురులే అంటూ నవ్వేసిందామె. పెద్దవాళ్ళు తిరిగొచ్చారు, పైసా కట్నం లేకుండా సంబంధం ఖాయం చేసేశాను అన్న తండ్రి వంక అపనమ్మకంగా చూశాడు చంటబ్బాయి. వచ్చే వారమే పెళ్లి రిజిస్ట్రార్ ఆఫీసులో అన్నాడు నందీశ్వరరావు మళ్ళీ. నిరుత్సాహపడిపోయాడు చంటబ్బాయి. రిజిస్టర్ మ్యారేజా అంటూ. ముదిరిన వయసులకు పందిరి పెళ్ళిళ్ళు బాగుండవని అంటున్న తండ్రి పలుకులు పూర్తి కాకుండానే, నీ కళ్లకు నేను ముదురు బెండకాయలా కనిపిస్తున్నానా అన్నాడు ఉక్రోషంగా. సహజ కిసుక్కుమనటంతో నాలుక కరుచుకున్నాడు. కాదురా, ముదిరిన వయసులు మావిరా, నాది శాంతమ్మగారిదీను అన్న తండ్రి వంక అయోమయంగా చూశాడు. అవునరా చంటి, శాంతమ్మగారు నేను ఒకే పడవలోని ప్రయాణికులం, అందుకే ఒకరికొకరం తోడైతే బాగుంటుందనిపించింది అన్నాడు తండ్రి. నాన్న, నువ్వు ప్రేమీలా పెరిగి ప్రయోజకులయ్యారు, మీ పెళ్ళిళ్ళు మాకు సమస్య కాదు అన్నాడు నందీశ్వరరావు. చంటబ్బాయికి హఠాత్తుగా నీరసం ముంచుకొచ్చింది. అంతేనంటావా నాన్న అన్నాడు. మనసులో మాత్రం కథ మళ్ళీ మొదటికొచ్చింది. పెళ్లి చూపులు నాకు అచ్చిరావని ఖచ్చితంగా తేలిపోయింది. పెళ్ళాం కావలసింది చెల్లై కూర్చుంది. హతవిధి ఏమి నా గతి అనుకుని చిన్నగా నిట్టూర్చాడు. ఇన్నేళ్ల తర్వాత తండ్రి ఓ ఇంటివాడవుతున్నందుకు ఆనందము కలిగింది. మనస్ఫూర్తిగా అభినందించాడు. అమ్మకు ఒక తోడు లభిస్తున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది అన్న ప్రేమీల సమాధానం కూడా అందరినీ హర్షంలో ముంచెత్తింది. నేను తర్వాత వస్తాను, నువ్వెళ్ళు అన్న తండ్రి మాటలకు బయటకు దారితీసిన చంటబ్బాయి వెనకాలే వెళ్ళింది సహజ. జరిగిన దానికి మీరు అప్సెట్ అయ్యారు కాదు అందామె జాలిగా. మీ పేరు అంతటి సహజమే కదా అది అన్నాడు చంటబ్బాయి నవ్వటానికి ప్రయత్నిస్తూ. చమత్కారులే సుమా అని నవ్వుతూ, చంటబ్బాయి గారు మీరేమనుకోనంటే మీతో ఓ మాట చెప్పాలనుకుంటున్నాను అంది. ఏమిటన్నట్లు చూశాడతను. కాలి బొటన వేలుతో నేలపైన రాస్తూ, మీకు అభ్యంతరం లేకపోతే నేను మీ అర్ధాంగిని కావాలనుకుంటున్నాను అంది మెల్లగా. సహజగారు విస్మయంగా చూశాడతను. ఆమె నవ్వి, గారు అనకండి, అసహజంగా ఉంటుంది అంది. కాదు, ఇది కల కాదు కదా. పోనీ చెయ్యిగిల్లి చెప్పమంటారేమిటి కొంటెగా అడిగింది. వద్దులేండి అన్నాడు కంగారుగా చేతులు వెనక దాచేసుకుంటూ. అయితే మీరు నన్ను ప్రేమిస్తున్నాను అంటే అంతకంటే పచ్చి అబద్ధం మరొకటి ఉండదు. కానీ మీరంటే నాకిష్టం అంతే అంది సిగ్గుతో తలవాల్చి పైట కొంగు నములుతూ. చంటబ్బాయి ఆనందం అవధులు దాటింది. మీ నవ్వన్నా నవ్వితే చొట్టలు పడే బొగ్గలన్నా నాకు ఇష్టమే సహజ అన్నాడు. నా పెళ్లి చూపులన్నీ హుళక్కి కావటం నా అదృష్టం అన్నాడు. కాదు, అది నా అదృష్టం కూడా అందామె చెక్కిళ్ళు ఎర్రబడగా. నాన్నా అన్నాడు చంటబ్బాయి హుషారుగా తండ్రి వైపు తిరిగి. అంతా వింటూనే ఉన్నాంలేరా అన్నాడు నందీశ్వరరావు ప్రసన్నవదనంతో. ముచ్చటైన జంట అంది శాంతమ్మ. మమ్మల్ని ఆశీర్వదించండి మావయ్య గారు అంటూ నందీశ్వరరావు పాదాలకు నమస్కరించింది సహజ. అవును నాన్న అంటూ ఆమెకు జతయ్యాడు చంటబ్బాయి. కళ్యాణమస్తు అని దీవించాడు నందీశ్వరరావు మనస్ఫూర్తిగా.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.